మాస శివరాత్రి సందర్భంగా మీర్పేట లక్ష్మీ గణపతి ఆలయంలో ప్రదోష కాలంలో శివపార్వతుల కళ్యాణాన్ని దేవాలయ కమిటీ ఘనంగా నిర్వహించింది. వేద పండితులు శ్రీకాంత్ శర్మ, దేవాలయ అర్చకులు సంతోష్ కుమార్ అత్యంత భక్తి శ్రద్ధలతో కళ్యాణ క్రతువు నిర్వహించారు. కళ్యాణ సమయంలో వెంకటేశ్వర భక్త బృందం ఆలపించిన గీతాలు అందరినీ పులకింపజేశాయి. కార్యక్రమంలో హయగ్రీవ శర్మ, ధర్మ ప్రచారకులు జనార్దన్ రావు, సత్యసూర్య బాపిరాజు, రామకృష్ణ, గణపతిరావు, కార్తీక్, సుశీల, నీలావతి, సత్యవాణి, మీనాక్షి, పద్మజ, సుబ్బలక్ష్మి, ప్రియాంక, అనిత, పూజ, పద్మావతి, మాధురి, సౌమ్యశ్రీ పాల్గొన్నారు. అనంతరం పిడపర్తి రమణ ప్రసాదాన్ని పంపిణీ చేశారు.
ఫలదానకల్పోక్త సంపూర్ణ సకల ఫలావాప్తిరస్తు తథాస్తు. ఫలదానకల్పోక్త సంపూర్ణ సకల ఫలావాప్తిరస్తు తథాస్తు. ఆచమ్య ప్రాణాయామాచమ్య ఆచమనం చేసుకుని దీపారాధన చేయండి. ఓం ఆచమ్య కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః. ధరించకండి. దేవదేవతాయ నమః. ఋగ్వేదత్వాత్మనే గంధం పరికల్పయామి, హోమాకాశత్వాత్మనే పుష్పం పరికల్పయామి, వాయుతత్వాత్మనే ధూపం పరికల్పయామి, రంధ్రయసత్వాత్మనే దీపం పరికల్పయామి, ఓం అమృతత్వాత్మనే అమృతోహానైవేద్యం పరికల్పయామి, సంప్రదత్వాత్మనే తాంబూలాది సర్వోపచార పూజాం పరికల్పయామి నమః. ఉత్తిష్టంతో రెండు అక్షరాలు వాసన చూసి వెనక్కి వేసుకోండి. భోగవిషాదాః ఏతే భూమిధారకాః ఏతే బ్రహ్మ బ్రహ్మ కర్మ సమారభే. ముక్కుపట్టుకుని ప్రాణాయామం చేయండి. ఓం భూ ఓం భువః ఓం భువః ఓం మహః ఓం జనః ఓం భువః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. మాపో జ్యోతిరసామృతం బ్రహ్మభూర్భువస్సువః. మమ అనుకోండి. ఉపాత్తారమసపక్షే శ్రీ పరమేశ్వరముద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే ముహూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞా ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయపార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భారతవర్షే భరతఖండే మేరోదక్షిణభాగే శ్రీశైలస్య మధ్యప్రదేశే కృష్ణా గోదావరియోర్మధ్యప్రదేశే లక్ష్మీగణాధిపతి.
దారి చూపవే జ్ఞానేశ్వరి నిన్నే ధ్యానింతుమే నీ ద్వారాన ఉన్నాము దారి చూపవే.
సూర్యకాంతుల్లో నీ చూపు సర్వేశ్వరి, చంద్రకాంతుల్లో నీ ఛాయ చండీశ్వరి. ఆ
యజమానస్య జనకులగోత్రోద్భవస్య సత్యనారాయణనామధేయస్య రవిదేవినామధేయవత్య శ్రీనామధేయస్య సహకుటుంబానాం.
అది ఎవరో చెప్పారు, మీరే కదా?
భారద్వాజగోత్రోద్భవస్య విమలా దేశపాండేనామధేయస్య సహకుటుంబానాం.
కౌండిన్య గోత్రం సత్యనారాయణ శర్మ.
కౌండిన్య గోత్రోద్భవస్య సత్యనారాయణ శర్మ నామధేయస్య నాగభ్రమరాంబాదేవి నామధేయవత్య కాశ్యప గోత్రోద్భవస్య
సత్యనారాయణ శర్మ. నాగభ్రమరాంబాదేవి. కాశ్యప గోత్రం. పాండురంగ మల్లికార్జునరావు.
పాండురంగ మల్లికార్జునరావు నామధేయస్య నాగమణి నామధేయస్య విజయ్ కుమార్ నామధేయస్య కాశ్యప గోత్రోద్భవస్య బాలశివ సుబ్రహ్మణ్యం నామధేయస్య లలితా నామధేయవత్య మను నామధేయస్య శశికిరణ్ నామధేయస్య సహకుటుంబానాం యజమానస్య సర్వేషాం భక్తానామాయుష్యాభివృద్ధ్యర్థం శ్రీ పరమేశ్వరమూర్తిస్య పరమేశ్వరప్రీత్యర్థం శ్రీమాన్ గోత్రः ఆత్రేయ గోత్రోద్భవస్య సత్యసూర్యవాదిరాజనామధేయస్య సుశీలనామధేయవత్య మాధురీ నామధేయస్య రవిదేవి నామధేయస్య సహకుటుంబానాం శ్రీమాన్ గోత్రः
నాగమణి. విజయ్ కుమార్. కాశ్యప గోత్రం. బాలశివ సుబ్రహ్మణ్యం. లలిత. మను. శశికిరణ్.
చదివారు, చదివారు.
సహకుటుంబానాం ఆయుష్యాభివృద్ధి.